ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో గులాబీ మొక్కలకి ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే మొగ్గలు బాగా చిగుర్లు బాగా వస్తాయి, మొగ్గలు బాగా వచ్చి పువ్వులు బాగా పూస్తాయి, మొక్క హెల్తీగా ఉంటుంది అనే విషయాన్ని నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్గా ఉందనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చూడండి గులాబీ మొక్క ఎంత హెల్తీగా ఉందో, పువ్వులు కూడా ఎంత చక్కగా పూసాయి చూసారా. నేను ఎటువంటి ఫెర్టిలైజర్ వాడతాను అన్నది చూపిస్తాను. ఫెర్టిలైజర్ అయితే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. పువ్వులు బాగా పెద్ద పువ్వులు పూయటానికి, మొక్క హెల్తీగా ఉండడానికి, రూట్ రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అయ్యి మంచిగా పు మొక్క ఎదుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. అదేంటనేది చూపిస్తాను మీకు. చూడ చూడండి చిగుర్లు ఎంత బాగా వచ్చాయో ఈ గులాబీ మొక్కకి. మొగ్గలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి చూసారా. ఈ ఫెర్టిలైజర్ మన నెలకు ఒకసారి అయినా ఇచ్చుకోవాలి. ఇచ్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అది ఏంటని చూపిస్తాను చూడండి. ఇది చూసారా, ఈ ఫెర్టిలైజర్స్ అన్నీ కలిపి నేను గులాబీ మొక్కకి ఇస్తాను. అదేంటంటే బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్, తర్వాత కంపోస్ట్, యూరియా అండి. ఈ మొత్తం కలిపేసి నేను గులాబీ మొక్క ఇచ్చి చూ ఇస్తాను. అది గులాబీ మొక్కకి చాలా బాగా ఉపయోగపడుతుంది. గులాబీ మొక్కకి కాదండి, ఫ్లవర్ ఫ్లవరింగ్ మనకి ఏ మొక్క అయినా సరే ఫ్లవరింగ్ బాగా రావడానికి, ఫ్రూట్స్ కూడా, ఈ ఫ్రూట్స్ ప్లాంట్స్ కూడా ఈ ఈ ఫెర్టిలైజర్ బాగా ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. బోన్ మీల్లో ఏంటంటే పాస్పరస్ ఉంటుందన్నమాట. పాస్పరస్ దేనికి ఉపయోగపడుతుందంటే మనకి రూట్స్ రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవ్వడానికి, తర్వాత ఏంటంటే మనకి ఏదైతే కాపు కావాలనుకుంటున్నామో ఫ్లవరింగ్ కానీ ఫ్రూట్స్ కానీ ఇవి చక్కగా డా పెద్దగా రావడానికి మనకి ఉపయోగపడుతుంది. చూడండి మొత్తం కలిపేసి నేను ఇప్పుడు మొక్కకి ఇవ్వబోతున్నాను. అది ఏ విధంగా ఇస్తానని చూపిస్తాను. ఇప్పుడు గులాబీ మొక్క ఇస్తాను. ఎప్పుడైనా సరే నేను ఏ మొక్కకి ఫెర్టిలైజర్ ఇచ్చినా సరే ఫస్ట్ నేను సాయిల్ లూజ్ చేయాలని చెప్తాను. చూడండి సాయిల్ ఫస్ట్ లూజ్ చేసుకొని మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి. తర్వాత ఎప్సమ్ సాల్ట్లో ఏంటంటే మెగ్నీషియం ఉంటుందండి. మెగ్నీషియము ఫ్లవరింగ్ బాగా రావడానికి ఉపయోగపడుతుంది. రూట్ సిస్టమ్ కూడా బాగా డెవలప్ అవడానికి కూడా ఈ ఎప్సమ్ సాల్ట్ ఉపయోగపడుతుంది. రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అయిందనుకోండి, మనం ఎప్పుడైనా వాటర్ ఇవ్వకపోయినా లేకపోతే ఎండాకాలంలో ఎక్కువ డ్రై అయిపోయి ఉన్నా సరే వాటంతట అవి చక్కగా వాటర్ తీసుకోవడానికి ఉపయోగపడతాయి. ఎప్పుడైతే మనకు రూట్ సిస్టమ్ బలంగా ఉంటుందో మనకి మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. ఫ్లవరింగ్ అయినా ఫ్రూటింగ్ అయినా చక్కగా వస్తుందన్నమాట. చూడండి ఈ విధంగా నేను ఫెర్టిలైజర్ మొక్కకి ఇవ్వబోతున్నాను. మనం ఫెర్టిలైజర్ ఈ సాయిల్ లూజ్ చేసుకుని ఇచ్చామంటే చక్కగా మట్టిలో కలిసిపోయి అది బాగా పనిచేస్తుంది అనమాట. ఏ మొక్కకైనా మనం ఈ విధంగానే ఇచ్చుకోవాలి. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చేసిన తర్వాత మట్టిని మళ్ళీ కవర్ చేసేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ వేసుకొని చూడండి, వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసుకున్న తర్వాత ఏంటంటే ఇంక ఇది చక్కగా అబ్జర్వ్ అవుతుందన్నమాట మనం ఇచ్చిన ఫెర్టిలైజర్. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.